వరిలో బాక్టీరియా ఎండాకు తెగులు యాజమాన్యం. ప్రస్తుతం వరి పంటను ఆశిస్తున్నటువంటి తెగుళ్లలో బాక్టీరియా ఎండాకు తెగులు అనేది ఈ మధ్య కాలంలో సమస్యాత్మకంగా మారడం జరిగింది. ఈ తెగులు రావడానికి ప్రధానంగా కారణాలు కనుక చూసుకున్నట్లయితే కనుక తెగులు తొందరగా లొంగిపోయేటటువంటి రకాలను సాగు చేయడము, వీటితో పాటుగా అధికంగా నత్రజని ఎరువు వాడడము, పొటాష్ ఎరువు అనేది పూర్తిగా వాడకపోవడము, తర్వాత సరైనటువంటి నీటి యాజమాన్యం, డ్రైనేజ్ మేనేజ్మెంట్ అనేది సక్రమంగా చేయకపోవడము, ఈ కారణాల వల్ల వరి పంటపై బ్యాక్టీరియా ఎండాకు తెగులు అనేది చాలా తీవ్రంగా మారింది. ఈ తెగులను కంట్రోల్ చేయడానికి సరైనటువంటి మందులు అనేవి ప్రస్తుతానికి అందుబాటులో లేవు. కాబట్టి తెగులు లక్షణాలను గుర్తించుకోవడము, సరైనటువంటి యాజమాన్యం చేయడం అనేది రైతులు తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. మనకు బ్యాక్టీరియా ఎండాకు తెగులు అనేది 3 దశల్లో వరి పంటను ఆశించడం జరుగుతుంది. మొదటిది క్రషక్ దశ కనుక చూసుకున్నట్లయితే ఈ దశ మనకు నారుమడి నుంచి నాట్లు వేసిన ఒక నెల రోజుల దాకా ఆశించడం జరుగుతుంది. తెగులు లక్షణాలు కనుక చూసుకున్నట్లయితే కనుక మొక్కలు గుంపులు గుంపులుగా చనిపోవడము లేదా ఒక దుబ్బులో కొన్ని పిలకలు చనిపోవడం అనేది దీని యొక్క లక్షణంగా గుర్తుంచుకోవాలి. రైతులు ఈ లక్షణాలను చూసి దుబ్బు కుళ్ళు తెగులని పొరపడి శిలీంద్రనాశనం పిచికారీ చేస్తున్నారు. దీనివల్ల ఏంటంటే సాగు ఖర్చులు పెరిగిపోవడంతో పాటుగా తెగులు ఏ విధంగానూ కంట్రోల్ కాదనమాట. కాబట్టి ఈ రెండింటికి డిఫరెన్స్ అనేది గుర్తించవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. రెండవది ఎండాకు తెగులు దశ. తెగులు అనేది సాధారణంగా మనకు పిలకలు కట్టే దశ నుంచి ఎక్కువగా ఆశిస్తూ ఉంటుంది. తెగులు రావడానికి ప్రధాన కారణాలు చూసుకున్నట్లయితే పిలకలు కట్టే దశలో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురియడము, అధికంగా నత్రజని వాడడము, దగ్గర దగ్గరగా నాట్లు వేయడము, ఇలాంటి కారణాల వల్ల ఈ ఎండాకు తెగులు అనేది మన పంటను అనేది ఆశిస్తుంది. ముఖ్యంగా ఎక్కడైతే పొలంలో నీడ పడుతూ ఉంటుందో ఆ ప్రాంతంలో ఎక్కువగా ఆశించడం జరుగుతుంది. దీని యొక్క లక్షణాలు కనుక చూసుకున్నట్లయితే కనుక ఆకు అంచుల నుంచి లోపల వైపుకు ముందుగా నీటి డాగు లాంటి మచ్చలు అనేవి ఏర్పడతాయి. క్రమేపీ అంచుల వెంబడి ఎండిపోయి పూర్తిగా ఆకంతా ఎండిపోవడం జరుగుతుంది. ఈ లక్షణాలను బట్టి ఆ పంటను మనకు బ్యాక్టీరియా ఎండాకు తెగులు ఆశించిందని గుర్తుంచుకోవాలి. అదే ఇక చివరిగా చూసుకున్నట్లయితే కనుక ఈనిక దశ. ఈనిక దశ అంటే మన పంటకు పొట్టకొచ్చిన తర్వాత నుంచి ఆశించేటువంటి తెగులను ఈనిక దశలో ఆశించే తెగులుగా మనం గుర్తుంచుకోవాలి. ఈ దశలో కనుక ఎండాకు తెగులు ఆశించినట్లయితే కనుక మనకు కర్రల నుంచి పిలకల ఈనె అనేది బయటికి రాకపోవడము, ఒకవేళ వచ్చినా కానీ పార్షియల్గా రావడం అనేది జరుగుతుంది. ఒకవేళ వచ్చినా కానీ తాలు గింజలు ఏర్పడడం, ఇలాంటి లక్షణాలన్నీ కూడా మనకు గమనించుకోవచ్చు అనమాట. ప్రస్తుతానికి మార్కెట్లో ఈ తెగులను కంట్రోల్ చేయడానికి సరైనటువంటి యాంటీబయాటిక్స్ అనేవి లేవు కాబట్టి యాజమాన్య పద్ధతులు తప్పనిసరిగా పాటించుకోవాలి. దీనికోసం ఏంటంటే ముందుగా నీటి యాజమాన్యం అనేది సక్రమంగా చేయాలి. తెగులు లక్షణాలు గమనించిన వెంటనే ఒక 2-3 సార్లు పూర్తిగా నీరు పెట్టి నీటిని అంతా కూడా బయటికి తీసేసినట్లయితే కనుక లోపల ఉండేటువంటి ఈ బ్యాక్టీరియా సంబంధించినటువంటి బీజాలన్నీ కూడా ఈ డ్రైనేజ్ వాటర్ ద్వారా బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. తర్వాత పొటాష్ ఎరువు అనేది తప్పనిసరిగా వాడాలి. ఎకరానికి 40 కిలోల చొప్పున 2 దఫాలుగా, అంటే నాట్లు వేసే సమయంలో ఒక 20 కేజీలు, తర్వాత పట్టుకొచ్చిన టైంలో ఒక 20 కిలోలు అనేది తప్పనిసరిగా వాడుకోవాలి. సిఫార్సు చేసిన మోతాదులోనే నత్రజని ఎరువు అనేది వాడుకోవాలి. ముఖ్యంగా 13, 18 స్వర్ణ వేసేటువంటి ప్రాంతాల్లో నత్రజని ఎరువును తగ్గించి వాడుకోవాలి. ఎకరానికి కేవలం 24 కిలోల నత్రజని మాత్రమే వాడుకోవాలి. తర్వాత పంట పైన మనకి ఇటువంటి తెగులు లక్షణాలు గమనించిన వెంటనే చివరి ప్రయత్నంగా లీటర్ నీటికి 1 గ్రాము ఈ ప్లాంటోమైసిన్ కానీ లేదా స్పీడోమైసిన్ అనేటువంటి మందు దొరుకుతుంది. దాంతోపాటుగా ఒక 2 గ్రాముల కొసైడ్, కాపర్ హైడ్రాక్సైడ్ అనేటువంటి మందు, ఈ రెండు కలిపి కనుక పిచికారీ చేసినట్లయితే కనుక మనకు ఈ తెగుళ్ళను స్ప్రెడ్ అవ్వకుండా కొంతవరకు మనం కంట్రోల్ చేసుకునే దానికి అవకాశం ఉంటుంది.